Welcome to T G twenty four T V. నేను సుమలత. బుధవారం ఉదయం ఖమ్మం పెవిలియన్ గ్రౌండ్ నుండి భక్త రామదాసు కళాక్షేత్రం వరకు వాకేథాన్ కార్యక్రమం నిర్వహించారు. ముఖ్యంగా యువత చెడు వ్యసనాలతో పెడదోవ పడుతున్నారని, తద్వారా కుటుంబాలు చిన్నాభిన్నమవుతున్నాయని, పిల్లల బంగారు భవిష్యత్తుని నాశనం చేస్తున్న డ్రగ్స్, బెట్టింగ్స్ వంటి చెడు వ్యసనాలను విడనాడి ప్రగతి పథంలోకి అడుగులు వేయాలని పిలుపునిచ్చారు. అనంతరం భక్త రామదాసు కళాక్షేత్రంలో orientation sessions on all competitive exams కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ హాజరవుతున్నట్టు Abhiram academy director cum founder V Abhiram తెలిపారు. ఈ కార్యక్రమంలో traffic C I Mohan Babu, doctors association member Kurapati Pradeep, Sevalal Sena రాష్ట్ర అధ్యక్షులు బానోతు కిషన్ నాయక్, వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు Shyambabu, students chief mentor R B Naik, bar association అధ్యక్షుడు తొండపు వెంకటేశ్వరరావు, వాకర్స్ తదితరులు పాల్గొన్నారు.
Okay, very good morning గట్టిగా good morning. Good morning sir, thanks for coming here. C I గారికి స్పెషల్ thanks and Pradeep సార్కి, ఇక్కడికి వచ్చిన డెలిగేటర్స్ అందరికీ, డేర్ కాలేజ్ కిరణ్ గారికి, సాయి కిరణ్ గారికి, నారాయణరావు గారికి, అందరికీ, అండ్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు శ్యామ్ గారికి, అండ్ కిషన్ భాయ్ గారికి, సార్ అందరికీ. అందరూ మర్చిపోయింటే సారీ. వాక్ వల్ల ఏం మారదండి. ఒక ఒక కిలోమీటర్ మనం నడవడం వల్ల ఏం మారదు. కానీ ఎందుకు పెట్టాము ఇంత ప్రయాస కూడి ఇంత కష్టం చేసి ఎందుకు పెట్టామంటే, మనం నడుస్తున్నప్పుడు కనీసం పది మంది చూస్తారు అక్కడ ఏం జరుగుతుంది అని. Okay, no betting, no drug. అందరికీ తెలుసు బెట్టింగ్ చేయొద్దు, డ్రగ్ చేయొద్దు అని, కానీ అందరూ అదే చేస్తుంటారు. కానీ మీలాంటి పెద్దలందరూ ముందుకు వచ్చి ఒక్క ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్ అందరు కలిసి నడిస్తే, ఆ నడిచినప్పుడు వచ్చే రీసౌండ్ ఉంటుంది చూసారా, అది ఖమ్మం సిటీ మొత్తం వినపడుతుంది. అక్కడ ఉన్నారో వాళ్ళందరూ మారుతారు. దయచేసి ఇక్కడ ఉన్న వాకర్స్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఈ ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేయండి. ఇక్కడ వచ్చిన students, college chairmans, walkers association members కి, డాక్టర్స్ కి, సిఐ గారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు from Abhiram I A S Academy. Say no to drug drug. Okay, thank you.
Abhiram I A S academy Hyderabad నుంచి అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఇక్కడికి రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఈ రోజు కలెక్టర్ సార్తో మనకి ఇక్కడ భక్తరామదాస క్షే- కళాక్షేత్రంలో సెమినార్ ఉంది. ఆ సెమినార్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ ఉన్న group one, group two and civils aspirants అందరూ కూడా, స్టూడెంట్స్ అందరూ కూడా మొన్న రీసెంట్ గా ఎగ్జామ్స్ రాశారు. కొంతమంది సెలెక్ట్ అయ్యారు, కొంతమంది సెలెక్ట్ అవ్వలేదు. ఇంకొంతమంది ఆస్పిరెంట్స్ అందరూ కూడా లైఫ్ లో ఏదో అచీవ్ చేయాలని చాలా పల్లెటూరు నుంచి, రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి ఇక్కడ లైబ్రరీస్ లో, ఇక్కడ హాల్స్ లో, స్టడీ హాల్స్ లో చేరి, హాస్టల్స్ లో చేరి, ఇక్కడ పేరెంట్స్ పెట్టి చదువుకుంటున్నారు. మేము కూడా హైదరాబాద్ లో మా స్టూడెంట్స్ కి ఎప్పుడు చెప్తా ఉంటాం, మోటివేటెడ్ గా ఉండండి, ఖచ్చితంగా విజయం మీదే అవుతుంది కష్టపడితే అని. కానీ నాది ఖమ్మం లోకల్ కాబట్టి కలెక్టర్ సార్తో మాట్లాడినప్పుడు ఖమ్మం లోకల్ ఒక పెద్ద ప్రోగ్రామ్ చేద్దాం అనుకున్నాం. మా టీం అండ్ మేము ఇక్కడ నుంచి ఇక్కడ వచ్చి పది రోజుల నుంచి కష్టపడి ఈ ప్రోగ్రామ్ కోసం అందరు ప్రిన్సిపల్స్ ని, చైర్మన్స్ ని, డాక్టర్స్ అసోసియేషన్, బార్ కౌన్సిల్ ని, ఇంకా యాక్టివిస్టులని, షో జాగర్స్ ని, వాకర్స్ అసోసియేషన్ ని అందరినీ మీట్ అయినాం. అంతా చాలా మంచి గుడ్ వైబ్ ఉంది ఖమ్మంలో, చాలా పాజిటివిటీ ఉంది ఖమ్మంలో. కానీ ఎవరు ఆ- అందరినీ ఒక ప్లాట్ఫామ్ మీద తీసుకురావట్లేదు. చాలా యంగ్ స్టూడెంట్స్ ఉన్నారు, చాలా మంది డాక్టర్స్ ఉన్నారు, పిహెచ్డి చేశారు, జడ్జెస్ ఉన్నారు, లాయర్స్ ఉన్నారు, రీసెర్చ్ స్కాలర్స్ ఉన్నారు. ఇంతమందిని ఒక ప్లాట్ఫామ్ మీద తీసుకురావాలి. That is not about a coaching institute. అందరికీ విద్యావంతులు వేదికలాగా ఉండాలి. ఖమ్మంని కే అంటే నాలెడ్జ్ సిటీగా మార్చాలి, కే ఫర్ నాలెడ్జ్ అని నాలెడ్జ్ సిటీగా మార్చాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాము. So before going to that, మేము ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ చేద్దాం అనుకున్నాము. అలాంటప్పుడు సొసైటీలో పట్టి పీడిస్తుంది ఏంట్రా అని చూస్తే కంప్లీట్ గా డ్రగ్స్ అండ్ బెట్టింగ్. ఈ రెండు వదిలిపెడితే సార్, ఆల్కహాల్ కూడా ఒక ఎక్స్టెంట్ వరకు ఎక్స్క్యూజ్ చేయొచ్చు, కానీ ఈ డ్రగ్ అనేది అడిక్షన్ సార్. అలా ఎలా అంటే ఒకసారి డ్రగ్ అడిక్ట్ అయితే మనం వద్దన్న, ఫ్యామిలీ వద్దన్న, తన జీవితం నాశనం అయిపోతున్నా, తన ఆరోగ్యం పాడవుతున్నా సరే ఆ డ్రగ్ డ్రగ్ అడిక్ట్ మాట వినరు. అలాంటి వాటి కోసం డాక్టర్స్ తో మీట్ అయ్యాం. వాళ్ళు కూడా రీహాబిలిటేషన్ సెంటర్స్ ఉన్నాయి, కౌన్సిల్ చేస్తున్నారు. సో అలాంటి వాళ్ళు డ్రగ్ అడిక్ట్స్ ఎవరైనా ఉంటే అభిరామ్ ఐ ఏ ఎస్ అకాడమీ కానీ, కోరపాటి ప్రదీప్ గారు హాస్పిటల్స్ కానీ విజిట్ చేస్తే we'll help you out. అలాంటి వాటికి దూరంగా ఉండండి. అలాగే ఇప్పుడున్న కమింగ్ యూత్ ఎవరైతే ఉన్నారో ఎయిటీన్ సెవెంటీన్ ఇయర్స్ వాళ్ళందరూ కూడా మీ సీనియర్స్ చూడండి, తర్వాత జనరేషన్ చూడండి. ఒక్క జనరేషన్ వదిలేయండి, ఆ కోవిడ్ జనరేషన్ వదిలేసి పైన జనరేషన్ చూడండి, ఎంత బ్యూటిఫుల్ ఫ్యూచర్ లో ఉన్నారు వాళ్ళు. Maybe of Covid, phone calls, parents, అలాంటి చాలా సోషల్ ఇష్యూస్ వల్ల వాళ్ళు అలా ఉండొచ్చు. బట్ నో నో ప్రాబ్లం. మన అందరం విద్యావంతులందరూ ఒక వేదిక మీదకి వచ్చారు కాబట్టి మీ అందరికి హెల్ప్ చేస్తారు. సో అందుకోసమని ఈ marathon, two K marathon, say no to betting and say no to drug అని తీసుకున్నాము. దానికి ఖమ్మం పీపుల్ నుంచి సపోర్ట్ కావాలి. ఎందుకంటే మేము ఎంత పుష్ చేసినా సరే బ్యాక్వర్డ్ ఉన్నారనుకోండి, మనం ఎంత పుష్ చేసినా బ్యాకే ఉంటుంది. సో మా పుష్ కి తగ్గట్టు అదే డైరెక్షన్ లో ఖమ్మం సొసైటీ నుంచి మాకు ఒక మంచి వైబ్ వస్తే మేము కూడా ఏదైనా చేయగలుగుతాం. So but as of now అయితే మాత్రం చాలా మంది పెద్దలు, యంగ్ స్కాలర్స్ చాలా మంది సపోర్టివ్ గా ఉన్నారు. ఇదే స్ఫూర్తితో ఇంకా ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎన్నో ఎంతో మంది చేయాలని, అందరూ మేమనే కాదు అందరూ కూడా ఇలాంటి రెగ్యులర్ గా జరగాలి. రెగ్యులర్ గా అవేర్నెస్ అనేది వన్ డేలో ఏదో వన్ అవర్ నడిస్తే జరగదు, అది రెగ్యులర్ గా మోటివేట్ అవ్వాలి. ఏ ప్లాట్ఫామ్ లోకైనా సరే మేము పార్టిసిపేట్ చేయడానికి రెడీగా ఉన్నాము. You can contact us. And coming to the seminar, collector sir వస్తున్నారు. కాంపిటేటివ్ ఎగ్జామ్ అనేది అంత ఈజీ ఎగ్జామ్ కాదు. డిగ్రీ కాలేజ్ పాస్ అవడానికి పిల్లలు సెవెంటీ పర్సెంట్ తెచ్చుకోవడానికి చాలా కష్టపడుతున్నారు. సో కానీ కాంపిటేటివ్ ఫీల్డ్ అనేది ఐదు లక్షల మంది ఉంటే ఐదు వందల జాబులు, ఆరు వందల జాబులు ఉన్నాయి. సో ఐదు వందల మంది ఎవరు అనేది మన ఫేట్ డిసైడ్ చేస్తుంది, జనరేషన్ మారుస్తుంది. కాబట్టి దానికోసం అనేది మీలో ఉన్న నిజంగా ఆస్పిరెంట్స్ ఎవరైనా ఉంటే స్క్రాప్ వద్దండి, ఏదో for say sake of showing that మేము ప్రిపేర్ అవుతున్నాం అని అలా కాకుండా సీరియస్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, సిన్సియర్ గా ప్రిపేర్ అవుతున్నారో రండి, make use of it. Sir వస్తున్నారు, కలెక్టర్ గారే వస్తున్నారు, అండ్ ఢిల్లీ నుంచి మా ఫ్యాకల్టీ వచ్చారు, వాళ్ళు కౌన్సిల్ చేస్తారు మిమ్మల్ని. ఇక్కడ మీరు రాలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అభిరామ్ ఐ ఏ ఎస్ అకాడమీ హైదరాబాద్ ఎప్పుడు ఆ, ఇక్కడ రెడీగా ఉంటుంది మీకు హెల్ప్ చేయడానికి. చూద్దాం, ఇక్కడ మంచి వైబ్ ఉండి స్టూడెంట్స్ ఉన్నారనుకుంటే maybe we can open the branch here. We'll see that. Thank you, thank you Khammam, love you.
లో.
Say no to drugs and say no to betting అనే ఒక థీమ్ తోటి అభిరామ్ ఐఏఎస్ అకాడమీ వారు ఈరోజు ఒక వాకథాన్ పేరుతోటి ఒక టూ కిలోమీటర్స్ వాక్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఇందాక అభిరామ్ గారు చెప్పడం జరిగింది. గ్రూప్ వన్ లేదా గ్రూప్ టూ ప్రిపేర్ అయ్యే యూత్ అందరూ కూడా వాళ్ళకు ఒక ఓరియంటేషన్ క్లాస్ కలెక్టర్ గారు తీసుకోవడానికి ముందుకు వచ్చారు. దీన్ని సపోర్ట్ చేసిన కలెక్టర్ గారికి కూడా ధన్యవాదాలు. అండ్ దాంట్లో భాగంగానే ఖమ్మం కోసం ఏదో చేయాలి, ఆ, తను ఇక్కడ పుట్టి పెరిగారు కాబట్టి అభిరామ్ గారు ఖమ్మం కోసం ఏదో చేయాలనే ఉద్దేశంతో ఏదో ఒక ప్రోగ్రామ్ అవేర్నెస్ చేయాలి అంటే యూత్ కి సంబంధించి అంతకుముందు ఉన్న రిజల్ట్స్ గురించి, ఇప్పుడు వచ్చే రిజల్ట్స్ గురించి అభిరామ్ గారు చెప్పడం జరిగింది. That should be one of the reason could be betting and drug abuse. So దీనికి ఓరియంటేషన్ కోసం ప్రోగ్రామ్ కి ముందుగా బిఫోర్ that ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేయాలి కాబట్టి దాని గురించి ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ కి వాక్థాన్ పేరుతో ఆర్గనైజ్ చేయడం జరిగింది. సో యువత అందరూ కూడా మనం ఒకటే అర్థం చేసుకోవాలి. ఆ, ఒకప్పుడు యువత అంటే కష్టాల్లో ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి రిస్క్ తీసుకొని ముందుకు దూకి ఆ, మన కోసం మన దేశం కోసం ఏదో చేయాలనే తపన ఉండేది. ఇప్పుడు we are lacking that. ఇవన్నీ కూడా ఈ డ్రగ్ అబ్యూస్ వల్ల కావచ్చు, ఈజీ మనీకి అలవాటు పడి బెట్టింగ్స్ కి పాల్పడుతూ వారి జీవితాన్ని సగంలోనే నాశనం చేసుకుంటా ఉన్నారు. సో వీళ్ళందరికీ కూడా ఇది ఒక లెసన్. దీన్ని ఒక లెసన్ గా తీసుకొని మనందరం కూడా మన ఫ్యూచర్ బాగుంటే మన దేశం బాగుంటుంది. సో యూత్ అందరూ కూడా దీన్ని ఒక ఇన్స్పిరేషన్ గా తీసుకొని ముందుకెళ్లాలని వీళ్ళు చేసుకుంటున్న వీళ్ళు చేస్తున్న ఈ initiative, I would like to congratulate Abhiram గారు and whole team of Abhiram I A S Academy. And అలాగే ఇక్కడికి చాలా మంది వాకర్స్ క్లబ్ వారు వచ్చారు, ఆ, చాలా మంది పెద్దలు వచ్చారు. అండ్ అఫ్ కోర్స్ మిత్రులు దరిపల్లి కిరణ్ గారు అండ్ ఇక్కడ విచ్చేసిన పూర్చంద్ర గారు, వాకర్స్ క్లబ్ నుంచి కిషన్ నాయక్ గారు అండ్ మిగతా టీం మెంబర్స్ అందరికీ, అండ్ దీన్ని సపోర్ట్ చేసిన ఈ ప్రోగ్రామ్ సపోర్ట్ చేసిన ప్రోగ్రామ్ ఆర్గనైజర్స్ కి అండ్ మిగతా వాళ్ళందరికీ అండ్ అఫ్ కోర్స్ మీడియా మిత్రులందరికీ. అండ్ నెక్స్ట్ సెమినార్ కూడా ఉండబోతుంది. సో ఈ ఇనిషియేటివ్ తీసుకోవడానికి ముందుగా ఛాన్స్ ఇచ్చిన కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
Khammam ఈరోజు ఖమ్మం నగరంలో అభిరామ్ ఐఏఎస్ అకాడమీ వారు నిర్వహించినటువంటి వాక్థాన్లో ప్రధానంగా ఇలా తీసుకున్నటువంటి అంశం సేవ్ ఖమ్మం. ఈ ఖమ్మాన్ని మనం డ్రగ్స్ రహిత ఖమ్మంగా మలుచుకోవాలని, బెట్టింగ్ రహిత ఖమ్మంగా మలుచుకోవాలని చెప్పని అభిరామ్ ఐఏఎస్ అకాడమీ వారు ఖమ్మంలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాన్ని అభినందనీయం. ఇవాళ మార్నింగ్ వాక్ పెవిలియన్ గ్రౌండ్ నుంచి ఇలా నడుస్తూ వస్తూ ఉన్నప్పుడు ఆ నినాదాలు ఈ ఖమ్మాన్ని సురక్షితమైనటువంటి డ్రగ్స్ రహిత ఖమ్మంగా, బెట్టింగ్ రహిత ఖమ్మంగా ఏర్పాటు చేసుకోవాలనేటటువంటి ఒక ఆలోచన అభిరామ్ ఐఏఎస్ అకాడమీ వారికి రావటం నిజంగా హర్షణీయం. ఇవాళ యువత ఎంత ఇబ్బందుల్లోకి నెట్టివేయబడుతున్నారని అంటే డ్రగ్స్ తీసుకోవటం, అదే మాదిరిగా బెట్టింగ్లు, ఈ ఐపీఎల్ బెట్టింగ్లని, ఇక బెట్టింగ్లు ఏ స్థాయికి వచ్చినాయంటే ప్రతి బాల్ బాల్కి బెట్టింగ్ కట్టేటటువంటి పద్ధతుల్లో, అట్లనే ప్రైవేట్ యాప్ల ద్వారా లోన్లు తీసుకోవటం, అవి కట్టలేక కుటుంబానికి చెప్పలేక వాళ్ళు జీవితాన్నే ముగించుకునేటటువంటి దశలోకి వెళ్ళిపోతా ఉన్నాయి. కాబట్టి మనం అందరం మేల్కోవాలా. తల్లిదండ్రులుగా, అన్నదమ్ములుగా పిల్లలకు నేర్పవలసినటువంటి బాధ్యత నో డ్రగ్స్ నో బెట్టింగ్. ఆ అవేర్నెస్ ప్రోగ్రామ్ ని అభిరామ్ ఐఏఎస్ అకాడమీ వాళ్ళు నిర్వహించడం హర్షణీయం అని చెప్పని తెలియజేస్తా ఉన్నాను.
దరిపల్లి కిరణ్, చైర్మన్, దరిపల్లి విద్యా సంస్థలు. సో బెట్టింగ్ అనేది ఒక రకంగా భూతం. దాంట్లోకి వెళ్ళిన కొద్దీ వెళ్తా ఉండాల్సి వస్తుంది. సో ఆ విధంగానే డ్రగ్స్ ఒకటి, యువత ఆ, ఈ డ్రగ్స్ కి బెట్టింగ్ కి అనుకోకుండా తెలియకుండా దాంట్లోకి వెళ్ళిపోయి ఒకసారి అలవాటైతే మళ్ళీ మళ్ళీ చి- కావాలి అనే రుచి చూపించడం వల్ల సో యువత ఎక్కువగా బానిస అవుతుంది. సో మనం ఎడ్యుకేటెడ్ పర్సన్స్ అందరము ఇక్కడ వెల్ నోటెడ్ పర్సన్స్ ఉన్నాము. మనం ఖమ్మంలో మనం ఎడ్యుకేట్ చేయకపోతే ఈ డ్రగ్స్ గురించి ఇంకెవరు ఎడ్యుకేట్ చేస్తారు? సో అభిరామ్ ఐఏఎస్ వాళ్ళు నా దగ్గరికి వచ్చి, సార్ ఇట్లా చేద్దాము, నో బెట్టింగ్ ఇట్లా కాన్సెప్ట్ ఉంది, మరి ఇట్లా పిల్లలు యువత చాలా మంది చెడిపోతున్నారు అని అంటే, సరే మంచి కార్యక్రమానికి ఎప్పుడైనా ముందుండాలి. సో సో అన్నట్టు నేను మార్నింగే జనరల్గా వాకింగ్ చేస్తాను. సో ఆ వాకింగ్ లో ఇటు ఇక్కడికి రావడం జరిగింది. సో మంచి కాన్సెప్ట్, కాకపోతే పిల్లలు దీన్ని పెడచెవిన పెట్టుకోకుండా, యువత ఆ, పక్కదారి వెళ్లకుండా చదువు జ్ఞానము సమ సమకూర్చినప్పుడు ఆటోమేటిక్గా ఏంటంటే సక్సెస్ అనేది ఉంటుంది. ఫెయిల్యూర్స్ అనేవి ఎప్పుడూ ఉండవు. ఫెయిల్యూర్స్ వల్ల యువత బానిస వే- మిగతా వాటికి బానిస అవుతుందంటే నేను అనుకోను. సో దానికి చెప్పే ముందు చెప్పే యువతరాన్ని ముందు ప్రోత్సహించే మనలాంటి వాళ్ళు పిల్లలకి వెన్నుదన్ను ఉండి వాళ్ళని ముందుకు నడిపించాలని నేను అందరినీ కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. కూరపాటి ప్రదీప్ సార్కి, తర్వాత మన అభిరామ్ సార్, తర్వాత సిఐ గారు సిఐ గారికి. సో ముఖ్యంగా ఏంటంటే కలెక్టర్ గారు ఇనిషియేషన్ తీసుకోవడం చాలా నాకు వెరీ ఇంప్రెసివ్. సో ప్రతి కార్యక్రమంలో కలెక్టర్ గారు ముందుంటారు. సో ఈ ఇనిషియేషన్ లో కూడా ముందున్నందుకు చాలా కృతజ్ఞతలు కలెక్టర్ గారికి. Thank you.
నా పేరు రాకం శ్యాంబాబు, పేలో గ్రౌండ్ వాకర్స్ అసోసియేషన్ సెక్రటరీ. ఈ రోజు అభిరామ్స్ ఐఏఎస్ అకాడమీ వారు మరి మన ఖమ్మంలో మొట్టమొదటిసారిగా no bettings and no drugs అనేటువంటి చక్కని నినాదంతో ఆ, చాలా యూత్ ని ఆకట్టుకునే విధంగా, ముఖ్యంగా యూత్ చెడదారి పడుతున్నటువంటి యూత్ ని మరి రక్షించుకునే ప్రయత్నం వాళ్ళు చేయడం చాలా ఎంతో ముదావహంగా చెప్పొచ్చు. మరి మన తెలుసు, మన అందరికీ తెలుసు, ఆ, దేశం అభివృద్ధి చెందమంటే అద్దాల మేడలు, రంగుల గోడలు కాదు, పౌరుల యొక్క నైతిక అభివృద్ధి నిజమైన అభివృద్ధి అని చెప్పేసి మరి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనకు చెప్పడం జరిగింది. మరి అటువంటి నేపథ్యంలో దానికోసం ప్రత్యేకంగా కృషి చేస్తున్నటువంటి అభిరామ్స్ ఐఏఎస్ అకాడమీ వారికి తప్పనిసరిగా మనం ధన్యవాదాలు తెలియజేయాలి. అంతేకాదు, మరి కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి పేరెంట్స్ కానీ, అలాగే నైబర్స్ కానీ, అలాగే టి- పాఠాలు బోధించిన టీచర్స్ కానీ, లెక్చరర్స్ కానీ, మరి మోరల్ వాల్యూస్ అనేది మరి ప్రైమరీ లెవెల్ నుంచి వస్తేనే మాత్రమే ఈ మార్పు వస్తుంది. దయచేసి పిల్లల్ని ఎవరు కూడా పేరెంట్స్ గారాబం చేయకండి సార్. దయచేసి వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి వాళ్ళ పైన మీరు సూపర్వైజరీ చేయండి. తప్పనిసరిగా మన ఖమ్మాన్ని ఫ్రీ డ్రగ్స్ ఖమ్మంగా మనం తయారు చేయడంలో దీంట్లో కేవలం ప్రభుత్వము, పోలీసుల పాత్ర మాత్రమే కాదు, స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చే ఆ విధంగా కృషి చేయాలని చెప్పి కోరుతూ thank you very much. Thank you and all. మీ రాకం.
నేను వరల్డ్ హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ కమిషన్లో సీనియర్ ప్రెసిడెంట్గా పనిచేస్తూ ఉన్నాను. సో అభిరామ్ అకాడమిక్ వారు, ఐఏఎస్ అకాడమిక్ వారు ఏర్పాటు చేసినటువంటి ఈ వండర్ఫుల్ ప్రోగ్రామ్ను బట్టి అభిరామ్ గారికి ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాను. తాను తలపెట్టినటువంటి కార్యక్రమాన్ని మరి సహకరించడానికి ముందుకు వచ్చినటువంటి పెద్దలు, మరి ఆయా ఆ స- మరి సెక్షన్ సంబంధించినటువంటి మరి అందరూ కూడా ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున మరి విజయవంతం చేయడానికి పూనుకున్నందుకు కూడా కృతజ్ఞతలు తెలియపరుస్తూ ఉంటున్నాను. ఎస్, ఇంతవరకు మన వాళ్ళు మాట్లాడిన అందరూ కూడా చాలా వండర్ఫుల్ స్పీచ్ ఇచ్చారు. ఈ డ్రగ్స్ అనేది ఎంత నాశనం చేస్తా ఉంది సొసైటీని అంటే, సమాజంలో రాను రాను డ్రగ్స్ బారిన పడి, ఈ బెట్టింగ్ బారిన పడి నైతిక విలువలు కోల్పోతూ ఉన్నారు, సైకోలుగా మారుతూ ఉన్నారు. యవనస్తులు సైకోలుగా మారి చిన్న వయసులోనే జైలు పాలు కావడము, కేసుల పాలు కావడము, అసలు నైతిక విలువలను కోల్పోయి వారు కంప్లీట్ గా వారి జీవితమును, వారి గోల్స్ ను వాళ్ళు మర్చిపోతూ ఉన్నారు. కాబట్టి వారిని మనం ప్రోత్సహించాలి. ఇటువంటి ప్రోగ్రాములు ఎన్నో జరగాలి ఖమ్మంలో. ఖమ్మం కలెక్టర్ గారు మరి ఈ విషయానికి ఎంకరేజ్ చేసి ముందుకు వచ్చినందుకు కూడా నిజంగా వారికి నేను పాదాభివందనాలు తెలియపరుస్తున్నాను. ఆ, ఈ కార్యక్రమంలో మరి మీడియా మిత్రులుగా మరి ఆయా డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ కూడా ముందుకొచ్చి విజయవంతం చేసినందుకు మీ అందరికీ ధన్యవాదములు తెలియపరుస్తున్నాను. ఇది కంటిన్యూగా ఉండాలి. మన ఖమ్మమును ఫ్రీ డ్రగ్స్ ఖమ్మంగా మనం కాపాడుకోవాలి. మన ఖమ్మమును ఎక్కడి నుంచో వేరే వాళ్ళు వచ్చి కాపాడరు. Especially I'm proud of Abhiram గారు, because he's belongs to Khammam also. ఆయనకున్నటువంటి ప్రేమ, నా ఖమ్మం ముందు ఇక్కడి నుంచి మొదలు పెట్టాలి, నా ఖమ్మము ఫ్రీ డ్రగ్స్ ఖమ్మంగా ఉండాలని చెప్పి వారు తలపెట్టిన ఈ కార్యక్రమం చాలా వండర్ఫుల్ గా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో ఉండాలి. మరి ముఖ్యంగా రానున్న దినాలలో వీలైతే వారు ఇన్స్పైరేషన్ అయ్యి మన యొక్క కోఆపరేషన్ చూసి మరి అభిరామ్ అక్కడ అకాడమిక్ ఐఏఎస్ తరపున ఇక్కడ ఒక బ్రాంచ్ కూడా ఓపెన్ చేయాలి, మన యువత బాగుపడాలని చెప్పి నేను కోరుకుంటూ కృతజ్ఞతలు తెలియపరుస్తూ నేను ముగించుకుంటున్నాను. Thank you, thank you so much.
మన ఉక్కు నరాలు కలిగిన ఒక యువత కావాలన్నారు. ఇవాళ ఆ యువత నిర్వీర్యమైపోయి, బానిసలైపోయి, డ్రగ్స్ కి బెట్టింగ్ కి బానిసలైపోయి పిల్లలంతా కూడా పెడదారి పడుతున్నారు. సో దానిలో భాగంగా ఈరోజు అభిరామ ఐఏఎస్ వాళ్ళు మంచి కార్యక్రమం టేకప్ చేసి ఇవాళ ర్యాలీ నిర్వహించి ఖమ్మం ప్రజలకి అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం యూత్ అంతా కూడా మారాలి, బెట్టింగ్స్ కి డ్రగ్స్ కి దూరంగా ఉండాలని, Khammam free drugs free betting అయి ఉండాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో పిల్లల్ని సక్రమైన మార్గంలో నడిపించడం కోసం వారు వంతు కర్తవ్యం చేస్తూ పక్క వాళ్ళని కూడా ఎవరన్నా డ్రగ్స్ కు బానిస అయి ఉంటే వాళ్ళని మార్చడానికి ప్రయత్నం చేయాలి. ఖమ్మంలో ఇవాళ పోలీసులే కాదు, మనం కూడా సామాజిక బాధ్యత ఉంది. ప్రతి పౌరుడు ఎవరైతే ఉన్నారో డ్రగ్స్ కానీ బెట్టింగ్ కి బానిస అయిన వాళ్ళని మార్చడానికి ప్రయత్నం చేసి ఖమ్మాన్ని ఫ్రీ బెట్టింగ్ ఫ్రీ డ్రగ్స్ కి కావాలని కోరుకుంటూ నా వంతు కర్తవ్యంగా నేను లయన్స్ క్లబ్ ద్వారా కూడా ఈ కార్యక్రమం ఆల్రెడీ ముందు టేకప్ చేశాం. ఇంకా మేము కూడా అవేర్నెస్ క్రియేట్ చేసి పబ్లిక్ లో డ్రగ్స్ కి బెట్టింగ్ కి దూరంగా ఉండాలని కోరుకుంటూ వద్దు వద్దు డ్రగ్స్ వద్దు, బెట్టింగ్ వద్దు, ఇది మార్పు తీసుకొచ్చి ప్రజల్లో మనం గనక ఫ్రీ ఫ్రీ లకారపు ట్యాంక్ వాకర్స్ క్లబ్ సభ్యులు కూడా దీనిలో పార్టిసిపేట్ అయ్యి దీన్ని ఎక్కువగా ప్రజల్లో తీసుకోవాల్సిందిగా కోరుచు నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.
పెవిలియన్ గ్రౌండ్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని. ముఖ్యంగా ఖమ్మంలో డ్రగ్స్ బాగా బానిసలైపోయారు పిల్లలు. అది ఎందువల్ల ఖమ్మం ఏ విధంగా తయారవుతుందో అర్థం కావట్లేదు. ఎక్కడ అవుట్స్కట్స్ చూసినా కూడా ప్రతి పిల్లలు కూడా మత్తులో మునిగి ఎన్ని ర్యాష్ డ్రైవింగ్ చేసుకుంటూ ఎన్ని యాక్సిడెంట్లు కూడా చేస్తున్నారు. దీని గురించి నేను చెప్పేది ఏంటంటే, తల్లిదండ్రులు పిల్లలకి చదువు ఒకటే కాదు, సంస్కారం కూడా నేర్పాలని నేను కోరుకుంటున్నాను. సంస్కారంతో ఉంటే ఒక మంచి చెడు అనేది లేకుండా పోయింది ఖమ్మం. ముఖ్యంగా నేను పోలీసు వారికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, డ్రగ్స్ని అరికట్టడానికి శాయశక్తులు ప్రయత్నించగలరని ప్రార్థిస్తున్నాను. ఇట్లు వి Ramanatham, Pavilion Ground Walkers Association president.
Subscribe చేసుకోండి T G twenty four. Subscribe T G twenty four T V. Subscribe कीजिए T G twenty four T V और एंजॉय कीजिए.